పోరాటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఏదో పుట్టుకతో నేర్పిన విద్య అంటారు చూసారా, ఆయన సహవాసంలో అదైతే మాత్రం చాలా గొప్పగా నేర్చుకున్నానని అయితే చాలా ప్రౌడ్గా చెప్తాను. పోరాటం అనేది ఎప్పుడు భయపడం, ఎప్పుడూ కూడా. ఇంకొకటి కూడా ఏంటంటే, నేనెప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఏ రోజు కూడా ఎవరిని కూడా పర్సనల్ టార్గెట్స్ అయితే ఏ రోజు నేను చేసింది లేదు, చేసింది లేదు.
వ్యక్తిగతంగా. అవును.
ఆన్ బిహాఫ్ ఆఫ్ పబ్లిక్కే మేము పోరాటాలు చేయటం జరిగింది. ఆన్ బిహాఫ్ ఆఫ్ పబ్లిక్కే మేము మాట్లాడటం జరిగింది, గట్టిగా ఫైట్ చేయటం కూడా జరిగింది.
అదే.
సో కాబట్టే అప్పుడు మరి విజయవాడ మహానగరంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని మేజర్ సామాజిక వర్గాల మనుషులు ఉన్నటువంటి విజయవాడలో మరి నేను ఒక ఆడపిల్లగా గుత్తాధిపత్యం అంటారు, వాస్తవం అది.
అవును. గుత్తా ఆధిపత్యం అంటారు కదా! అవును. అవును.
అట్లాంటి పరిస్థితులు రాజకీయంగా కూడా చాలా బలంగా ఉన్నటువంటి ఊర్లో ఒక సాదాసీదా బ్రాహ్మణ ఆడపిల్ల ఒక ఫ్లోర్ లీడర్ అనేటటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం వల్ల ఆ ఫైటింగ్ నేచర్తో ముందుకు వెళ్ళడం అనేది ఈనాటి కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి చూస్తే నిజంగా మామూలు విషయం కాదు అని నాకు అనిపిస్తూ ఉంటుంది.